AP ఉపముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ను చంపేస్తామని ఆయన పేషీకి ఓ ఆగంతకుడు ఫోన్ చేయడంతో పాటు సందేశాలు కూడా పంపించడం కలకలం సృష్టించింది. మొన్న రాత్రి, నిన్న ఉదయం పదే పదే కాల్స్ వచ్చాయి. అభ్యంతరకర భాషతో హెచ్చరిస్తూ సందేశాలు పంపించాడు. పోలీసులు ఆ వ్యక్తి కోసం విజయవాడ నగరంలో నుంచి అన్వేషణ ప్రారంభించారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో ఆచూకీ లభించలేదు.
పవన్ కళ్యాణ్ పేషీకి 9505505556 నెంబర్ నుంచి కాల్స్ వచ్చాయి. ఈ నంబర్ ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు చెందిన మల్లికార్జునరావు పేరుతో ఉందని పోలీసులు తేల్చారు. ఈ number tower location Vijayawada MG రోడ్డులో ఉన్న ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వద్ద తేలింది. దీంతో ఉన్నతాధికారులు ఆ వ్యక్తిని గుర్తించి పట్టుకునే బాధ్యతను విజయవాడ నగర పోలీసులకు అప్పగించారు. వెంటనే task force, special branch, law and order విభాగాలకు చెందిన పోలీసులతో 4 బృందాలను సిపి రాజశేఖర్ బాబు ఏర్పాటు చేశారు. వెంటనే ఆగ మేఘాలపై గాలింపు చేపట్టినా ప్రయోజనం లేకపోయింది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో ఎక్కడ ఉంది గుర్తించడం కష్టంగా మారింది. విజయవాడతో పాటు తిరువూరులోనూ గాలింపు సాగుతోంది. హోంమంత్రి అనితకు కూడా ఇదే నంబర్తో గతంలో 2 సార్లు ఫోన్లు వచ్చాయి. సంభాషణ తేడాగా ఉండటంతో ఆమె కాల్ కట్ చేసినట్లు తెలిసింది. దీంతో డిప్యూటీ సీఎం పేషీకి బెదిరింపు కాల్స్పై హోంమంత్రి అనిత స్పందించారు. డీజీపీ ద్వారకా తిరుమలరావుతో ఈ విషయమై ఫోన్లో మాట్లాడారు. వివరాలు అడిగి తెలుసుకున్నారు. తనకు కూడా ఈ నంబర్ నుంచి కాల్స్ వచ్చాయన్నారు. ఆ వ్యక్తిని త్వరగా పట్టుకోవాలని డీజీపీని ఆదేశించారు. తిరువూరులోని వైద్య దంపతులకు మల్లికార్జునరావు బంధువుగా తేలింది. వ్యసనాలకు బానిస కావటంతో ఇతని భార్య వదిలేసినట్లు తెలిసింది. ఒక్కడే నెల్లూరు జిల్లాలో ఉంటున్న మల్లికార్జున తరచూ తిరువూరు వచ్చి బావుమర్ది వద్ద తాగుడుకు డబ్బులు తీసుకుని వెళ్తుండేవాడని పోలీసుల ప్రాథమిక విచారణలో వెల్లడైంది. వైద్య దంపతులు నివాసం ఉండే తిరువూరులోని చిరునామాతో మల్లికార్జున పాన్, ఆధార్, సిమ్లు తీసుకున్నాడు. కానీ ఇక్కడ నివాసం ఉండడని, నెల్లూరు జిల్లాలోనే ఉంటాడని తెలిసింది.